హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome to our channel Sailu's world. ఇది వచ్చేసరికి వరలక్ష్మి వ్రతం వీడియో అండి. ముందు రోజు మనకు చాలా పని ఉంటుంది, ముగ్గులన్నీ వేసుకోవాలి, అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. మనం ఆ నెక్స్ట్ డే ఏం చేయాలని చెప్పేసి పూజకు సంబంధించినవన్నీ తెచ్చుకోవడం అన్నీ ఉంటాయి. అలాగే నేను ముందుగా దేవుడి మూల అయితే ఇలా పూజించేసుకున్నాను. తర్వాత వచ్చేసరికి కలసం ఇలా ఏర్పాటు చేసుకొని నైవేద్యాలు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. నేను వంట చేసినప్పుడు అయితే వీడియో తీయలేదండి, టైము మళ్ళీ సరిపోదని చెప్పేసి. నార్మల్గా ఇలా కంప్లీట్ అయిపోయాక మీకు వీడియో అయితే చూపిస్తున్నాను. నేను కొన్ని నైవేద్యాలు అయితే పెట్టుకున్నాను. మనకి ఎన్ని నైవేద్యాలు అయితే అన్ని నైవేద్యాలు మనస్ఫూర్తిగా అమ్మవారికి దండం అయితే పెట్టుకోవాలి మనం. అలాగే తాంబూలాన్ని కూడా రెడీ చేసుకున్నాను. కొమ్ము శనగలు వచ్చేసరికి ఇలా జిప్లాక్ కవర్లు అయితే వేస్తానండి. వాళ్ళు పట్టుకెళ్ళాలని బాగుంటుంది, మనకు కూడా ఇవ్వడానికి ఈజీగా ఉంటుంది.
దిమి దిం దిమి దిం దిమి దిం దిమి దుందుభినాద సుపూర్ణమయే గుమ గుమ గుంగుమ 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 శంఖ నినాద సువాద్యనుతే వేద పురాణితి హాస్య సుపూజిత వైదిక మార్గ ప్రదర్శయుతే జయ జయ హే మధుసూదన కామిని ధనలక్ష్మి రూపేణ పాలయ మాం ధనలక్ష్మి రూపేణ పాలయ మాం.
మనకి ఎంత స్తోమత ఉందో దాన్ని బట్టి మనం ఇలా ముత్తైదులు పిలిచి తాంబూలం ఇచ్చినట్లయితే చాలా మంచిది. వాళ్ళ కాళ్ళకు పసుపు రాసి చక్కగా తాంబూలం ఇచ్చినట్లయితే. అలాగే మనకి స్తోమతను బట్టి ఇచ్చుకోవాలండి తాంబూలం. వాళ్ళు ఇలా పెట్టారు, వాళ్ళు అలా పెట్టారని చెప్పేసి మనం కొంచెం ఆర్భాటంగా ఇవ్వనవసరం లేదు. మన స్తోమతను బట్టి, మన స్థాయిని బట్టి ఇచ్చుకుంటే సరిపోతుంది. కానీ తాంబూలం అయితే ఇస్తే మంచిది. ఆ రోజు వ్రతం చేసుకున్నప్పుడు 4 శుక్రవారాలు ఇచ్చుకుంటే మంచిదే, కాకపోతే అవ్వలేని వాళ్ళు వ్రతం రోజైనా ఇవ్వాలి. ఇది వచ్చేసరికి మా ఫ్రెండ్ కూడా ఇలా రెడీ చేసింది అమ్మవారిని, చాలా చక్కగా రెడీ చేసింది. ఆ వీడియో చిన్న క్లిప్ అయితే మీతో యాడ్ చేస్తున్నాను. ఇది వచ్చేసరికి రాఖీ పౌర్ణమి ముందు రోజు అండి. రాఖీలు కొనడానికి అని చెప్పేసి షాప్కి అయితే వెళ్ళాం. సో రాఖీ పౌర్ణమి వీడియో కూడా దీనిలో యాడ్ చేసేస్తున్నాను. అండ్ చూసాం, చాలా డిఫరెంట్ డిఫరెంట్ రాఖీలు అయితే ఉన్నాయి. ఇది వచ్చేసరికి యూట్యూబ్ రాఖీ, బాగుంది కదా, ఇది ఒక డిఫరెంట్ రాఖీలా ఉంది. అందుకని మీరు కూడా చూస్తారని ఈ వీడియో అయితే నేను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసరికి రాఖీ పౌర్ణమి రోజు నేను అన్నీ రెడీ చేసుకొని అయితే ఉంచుకున్నాను. అన్నయ్య వాళ్ళు వస్తారు రాఖీ కడదామని చెప్పేసి. సో ఇలా అన్న పేరు అయితే ఉంటుంది రాఖీకి, బాగుంది రాఖీ అయితే. ఇది ఒకటి తీసుకున్నాను. మానస్ తీసాడు వీడియో, కంప్లీట్గా ఫేస్లు అయితే తీయలేదు, నా ఫేస్ అయితే మొత్తం కట్ చేశాడు, కానీ బాగానే తీసెళ్ళేవాడు. మా హస్బెండ్ బయటికి వెళ్ళారు అప్పుడే, లేదంటే పాపం తనే తీద్దును. కొంచెం అలా ఉన్నది అలా క్లిప్స్ అయితే పెట్టాను, కొంచెం బాగున్న క్లిప్స్. వాళ్ళకి రాఖీ కట్టి హారతి అయితే ఇచ్చి ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. వాళ్ళు చాలా చాలా హ్యాపీగా ఉండాలి, మనం కూడా చాలా హ్యాపీగా ఉండాలి. వాళ్ళు హ్యాపీగా ఉంటేనే మనం కూడా హ్యాపీగా ఉంటాము. చక్కగా ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. వాళ్ళ రాఖీస్ అయిపోయాక తర్వాత పరిణితి వచ్చేసరికి వాళ్ళ అన్నయ్యకి అయితే రాఖీ కట్టింది.
పరిణిత ఇలా కట్టి ఆశీర్వాదం అయితే తీసుకుంది, హారతి అది ఇచ్చి. తర్వాత వాళ్ళ అక్కలు కూడా కొరియర్ ద్వారా పంపించారు. ఆ రాఖీలు కూడా పరిణిత కట్టేసింది. సో వీడియోని కంటిన్యూగా చూస్తూ ఉండండి, స్కిప్ చేయకుండా.
హాయ్ అండి, మా అన్నయ్య వచ్చేసరికి నాకు గిఫ్ట్ అయితే ప్రజెంట్ చేశాడు. ఇది ఏంటనేది ఓపెన్ చేసి చూపిస్తాను. అందరికీ హ్యాపీ రక్షాబంధన్. చేశాడు. వావ్, నైస్, బాగుంది, చాలా బాగుంది. That's it. And ఇంకో అన్నీ వచ్చేసరికి శారీ అయితే ప్రజెంట్ చేశాడు. అండ్ ఓపెన్ అయితే చేసి చూపించలేదు, నెక్స్ట్ టైం అయితే ఓపెన్ చేసి చూపిస్తాను.
ఇప్పుడైతే
ఇది మా ఈ బ్యాగ్, దీంట్లో మనకి ఇలా పెయింటింగ్ కిట్ అయితే ఉంది.
నాది లేదు.
నచ్చిందా?
ఈ బాక్స్ వచ్చేసరికి నేను ఫ్లిప్కార్ట్లోని యూనికార్న్ కాంబో సెట్ అయితే ఆర్డర్ చేశానండి. అండ్ మీకు లింక్ కావాలంటే నాకు కమెంట్ చేయండి, డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అలాగే మనకి దీంట్లో ఇవన్నీ ఉంటాయి, ఏ ఐటమ్స్ ఉన్నాయో మీకు చూపిస్తాను. ఇది కాయిన్ పౌచ్, మనకి చక్కగా జిప్ అయితే ఉంది, ఇలా పౌచ్లా ఉంది, ఏమైనా వేసుకోవచ్చు కాయిన్స్ ఏమైనా. అలాగే మనకి ఇవన్నీ వేసుకోవడానికి ఒక యూనికార్న్ బ్యాగ్ అయితే ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుంది క్లాత్ అది. అలాగే మనకి ఒక డైరీ అండ్ పెప్పా పిగ్ వచ్చేసరికి వెట్ వైప్స్లో ఇలా టిన్ టైప్ అయితే ఇచ్చారు. ఇవన్నీ మనకి ట్రావెలింగ్లో క్యారీ చేయడానికి చాలా బాగుంటాయి. సో ఇదొకటి ఇచ్చారు. అలాగే ఒక కోంబ్ అయితే ఇచ్చారు.
నెక్స్ట్ తర్వాత ఒక కవర్లోని ఒక పెన్ను, ఒక pencil and key chain, unicorn eraser ఒకటి ఇచ్చారు. బాగున్నాయి ఇవి కూడా. సో ఇలా ఒక సెట్. అలాగే మనకి ఇలా ట్యూబ్ లాగా మనకి ట్యాబ్లెట్స్లో, చిన్న చిన్న ట్యాబ్లెట్స్లో అయితే ఉంటాయండి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి. మెయిన్ ఇవి ట్రావెలింగ్లో అయితే ఎక్సలెంట్గా యూజ్ అవుతాయి. ఎవరికైనా సరే, కిడ్స్ are అడల్ట్కి ఎవరికైనా చాలా బాగుంటాయి ఇవి. అలా ఇది మొత్తం ఇది ఒక సెట్. అండ్ ఇవన్నీ అట్రాక్షన్గా కనిపించడానికి మనకి ఇలా సీరియల్ సెట్లు అయితే ఇచ్చాడు, మొత్తం గిఫ్ట్ అంతా అట్రాక్షన్ కనిపించడానికి. సో గిఫ్ట్ అయితే చాలా బాగుంది. పనితో కూడా చాలా. అలాగే ఇంకో చెల్లి వచ్చేసరికి మానస్కి రాఖీ అయితే కట్టింది. ఇదేనండి మా వరలక్ష్మి వ్రతం, రాఖీ పౌర్ణమి సెలబ్రేషన్స్. మీరు ఎలా చేసుకున్నారో నా కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ.